హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good morning అండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో చూద్దాం, ఓకేనా? The emperor. ఈరోజు మీరు కొంచెం ఒక స్టబర్న్ పర్సన్ లాగా అయితే ఉంటారు. మీ మనసులో కొన్ని అనుకుంటారు కానీ అవి బయటికి ఎవరికి షేర్ చేసుకోరు. మీ మనసులోనే కొంచెం ఫీల్ అవుతుంటారు అన్నట్టు. మీ కోరికలు అయితే ఉంటాయి కానీ అది బయటికి చేస్తే నన్ను ఏమనుకుంటారో, అడిగి అనుకుంటారేమో అని అలా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు మీరు అనుకుంది చేస్తారు, చేసే దాంట్లో సక్సెస్ ఉంటుంది. మీరు చేసే పనిలో కూడా ఖచ్చితంగా మీకు విజయం అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్గా చేస్తారు. మీకు తిరుగు అనేది ఉండదు. మీరు ఒక బాస్లో ఒక మేనేజర్ లాగా ఒక సూపర్ అందరినీ గైడెన్స్ చేస్తారు. మీ కింద కొంతమంది వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి పని అప్ప చెప్పడం అట్లాంటివి జరుగుతుంది, కంట్రోల్ చేయడం జరుగుతుంది, ఓకేనా? కాకపోతే ఏంటంటే మీకు కొన్ని కోరికలు, కొన్ని ఫీలింగ్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ మీరు ఎవరికి బయటికి షేర్ చేసుకోకుండా మీలో మీరు ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది, ఓకేనా? మరి క్లారిఫికేషన్ కార్డ్ ఏంటో చూద్దాం. Page of pentacles. Page of pentacle అంటే మీరు పదే పదే ఒక విషయం గురించి అయితే జగులవుతున్నారు. ఆ విషయము జరుగుతుందా లేదా అని చెప్పేసి అయితే ఈరోజు మీరు అనుకోవడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అది కూడా మీకు కొంచెం త్వరలోనే తొందరగా మార్పు అయితే రాబోతుంది, ఓకేనా? ప్రతి ఒక్కరు దీన్ని క్లెయిమ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you అండి, thank you so much.